నెల్లూరు నగరంలోని వైసీపీ జిల్లా కార్యాలయంలో ఈరోజు ఉదయం సమీర్ ఖాన్ ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు.
నేను మాట్లాడబోయేది కులాల్లో ఏ విధంగా చిచ్చు పెడుతున్నారు, ఈ బీజేపీ టీడీపీ జనసేన కలయిక మమ్మల్ని ఎన్నికలు వచ్చే వరకు ఏ విధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలో అందరూ ఏ విధంగా చిచ్చులు పెట్టే కార్యక్రమాలు చేస్తున్నారు, దీని గురించి. అదేవిధంగా మన పార్టీ నుంచి వెళ్ళిపోయిన ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు రాజ్యసభగా అనుభవించి వెళ్ళిపోయిన, టీటీడీ బోర్డు మెంబర్గా అనుభవించి వెళ్ళిపోయిన, మన పార్టీకు స్క్రాప్ అనేసి మన వద్దు అని పంపించేసిన వాళ్ళ గురించి ఈరోజు మాట్లాడుతున్నాం. విజయసాయి రెడ్డి గారు నెల్లూరు జిల్లాకి మాకు పార్లమెంట్కి రావడం చాలా అదృష్టంగా అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు ఈ బీజేపీ టీడీపీ కలయిక ఏ విధంగా ఉందంటే, సాక్షాత్తు ఒక ప్రధానమంత్రిని ఒక ప్రధానమంత్రిని పట్టుకొని కరుడు గట్టిన ఉగ్రవాది అని చెప్పిన ఘనత ఈ చంద్రబాబు నాయుడు గారిది. పాకిస్తాన్ వాళ్ళు చెప్పలే, ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు చెప్పలే, సౌదీ వాళ్ళు చెప్పలే, బంగ్లాదేశ్ వాళ్ళు చెప్పలే. మన రాష్ట్రానికి చెందిన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాత్రం కరుడు గట్టిన ఉగ్రవాది అని చెప్పినారు నరేంద్ర మోడీ గారిని. ఇది కరెక్టా కాదా? ఈ రోజు మళ్ళా ఆయన సూర్యుడు, వీరుడు, ధీరుడు అంటున్నారే, సిగ్గుండాలి అంత పెద్ద మనిషికి. తిట్టింది తిట్టింది తిట్టించుకొని మళ్ళా ఆయన దగ్గరికి పోయి ఆ ఆంధ్రప్రదేశ్ కోసం ఏదైనా చేయడానికి, పవర్ కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడే యూటర్న్ యూటర్న్ బాబు గారు ఈరోజు ఎంత దుర్మార్గంగా వీళ్ళు ఎస్సీలకు నా బీసీలు, నా మైనారిటీలు, నా ఎస్ బీసీలు అని చెప్పి అందరినీ ఎస్సీ ఎస్టీని కలుపుకొని వాళ్ళకి ఎమ్మెల్యే పదవులు ఇచ్చి, పార్లమెంట్ పదవులు ఇచ్చి, ఆ వాళ్ళకి సీట్లు ఇచ్చి, కార్పొరేషన్ పదవులు ఇచ్చి, ప్రతి ఒక్కరికి ఒక దారిలో తీసుకోపోకుండా అందరినీ సమానంగా తీసుకుని పోతా ఉండే ఘనత మన వైఎస్ జగన్ అన్నది ఉంటే, ఒక పక్కన వీళ్ళు ఏం చేస్తున్నారండి? వీళ్ళు ఏం చేస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ గారు, బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారు?
వీళ్ళకి సిగ్గు ఉండాలి. ఒక పక్కన తెలంగాణలో వేరే వాళ్ళతో పొత్తు పెట్టుకొని అట్టర్ ఫ్లాప్ గా ఓడిపోయినారు. ఇంకో పక్కన కర్ణాటకలో చిచ్చులు పెట్టి ఆడ కూడా అట్టర్ ఫ్లాప్ గా ఓడిపోతారు. రేపు ఇక్కడ కూడా అడ్రస్ లేకుండా వెళ్ళిపోతారని చెప్పదలుచుకుంటున్నా. ఈరోజు విజయసాయి రెడ్డి గారు మనకు పార్లమెంట్ అభ్యర్థిగా రావడం జరిగింది. పార్లమెంట్ అభ్యర్థిగా రావడం జరిగిన తర్వాత ఆయన మీద కూడా ఆయన మీద కూడా మన పార్టీ నుంచి వెళ్ళిపోయి కొంతమంది ఎమ్మెల్యేలు ఆయన ఏం చేశాడు నేను అడగదలుచుకుంటున్నా. ఈ రాష్ట్రానికి నెల్లూరు ఒకటే కాదు కదా, ఈ రాష్ట్రానికి నిధులు తీసుకురావడానికి సక్సెస్ ఎవరయ్యారు ఎవరయ్యారు అంటున్నా. ఈ రాష్ట్రానికి నిధులు తీసుకురావడానికి ఒక పక్కన జగనన్న ఒక పక్కన అంటే, మరో పక్కన విజయసాయి రెడ్డి ఢిల్లీలో పోరాడి తీసుకొని వచ్చిన నిధులు అది నెల్లూరుకు రాలేదా? నిధుల్లో దాంట్లో డెవలప్మెంట్ జరగట్లేదా? పదకొండు వందల కోట్లు నెల్లూరు సిటీలో జరిగింది. నూట యాభై కోట్లు, దాదాపు రెండు వందల యాభై కోట్లు ప్రెసెంట్ ఒక సంవత్సరంలో జరిగింది. ఇవన్నీ విజయసాయి రెడ్డి గారి పాత్ర లేదా దీంట్లో? ఢిల్లీలో పోరాడి తేలేదా? ఈరోజు మీరు ఆయన మీద అబండాలు వేస్తున్నారు. నేను అడగదలుచుకుంటున్నా, విపిఆర్ అంటే విపిఆర్ అంటే no appointment no commitment. V P R గారు అంటే no appointment no commitment. Vijayasai Reddy అంటే విజయసాయి రెడ్డి గారు అంటే అపాయింట్మెంట్ కమిట్మెంట్స్, అపాయింట్మెంట్స్ కమిట్మెంట్స్. గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీ ఆటలు సాగవు, ఎందుకంటే అక్కడ ఉండేది విజయసాయి రెడ్డి గారు, గుర్తు పెట్టుకోండి. ఇంకో మాట నేను చెప్పదలుచుకుంటున్నా, నారాయణ సార్ నారాయణ సార్ నాలుగు సంవత్సరాల తర్వాత, ఇప్పుడు నాలుగున్నర ఐదు సంవత్సరాలు అవుతుంది, ఇంకో నెల అయితే ఐదు సంవత్సరాలు అయిపోద్ది. నాలుగు సంవత్సరాల తర్వాత ఆయన రిటర్న్ వచ్చాడు, హైదరాబాద్ నుంచి రిటర్న్ వచ్చి, నేను సిమెంట్ రోడ్లు వేసాను, నేను అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెచ్చాను, నేను అది తెచ్చాను, నేను ఇది తెచ్చాను, అది తెచ్చాను. ఓకే కదా సార్, ఏంటి సార్ మీరు వేసింది? సిమెంట్ రోడ్లు వేసి అండర్ గ్రౌండ్ తీసుకుని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొచ్చి మధ్యలో నుంచి పగలు కొట్టారు పగలు కొట్టారు. దానికి మళ్ళా రోడ్లు ఎవరు వేశారు సార్? మర్సిడీస్ బెంజ్ చేసుకొని మీరు మర్సిడీస్ బెంజ్ వేసుకొని మీరు ఏదైతే ఫ్లైఓవర్ ఎక్కుతున్నారు కదా, ఎక్కి దిగుతున్నారు కదా, మా ప్రభుత్వం సార్ వేసింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వేసింది అది. మీరు మైపాడ్ రోడ్డుకి మూడో మైలుకు పోయే దారి ఉంది కదా, సిటీ నుంచి డబుల్ రోడ్డు మధ్యలో డివైడర్ వేసేసి, అది కూడా వైఎస్ఆర్ ప్రభుత్వం వేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమేం చేసింది మేనిఫెస్టో విడుదల చేస్తుంది నెల్లూరు సిటీకి. మీరు ఏం అభివృద్ధి చేశారు?
ఏం అభివృద్ధి చేశారు? ఒక పక్కన అజీజ్ భాయ్ చెప్పుకుంటున్నాడు, ఆయన వెన్నుపోటు ఎట్టా మీరు పొడి చేశారు. మా దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పోయే డైరెక్ట్ వ్యక్తి, జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి కూడా ఉన్నారు మా దగ్గర. మీకెన్ని టీచర్లు ఉన్నారో మా చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా అనే టీచర్లు ఉన్నారు. హిస్టరీలో లేదు టీచర్ ఎమ్మెల్సీ గెలవడం, అది మీరు గుర్తు పెట్టుకోండి. మీరు తడి కూడా వేసుకుని పడుకున్నారంట, అంత సీన్ లేదు నారాయణ సార్. ఖచ్చితంగా ఒక సామాన్యుడి మీద మీద మీరు గెలవడం సాధ్యం కాదు. ఒక ధనవంతుడి మీద ఖలీల్ని గెలిపించుకొని విజయసాయి రెడ్డి అన్న వస్తారు, మాకు ఆ నమ్మకం ఉంది. అదే విధంగా రూరల్ గెలుస్తాం, కావలి గెలుస్తాం, ఉదయగిరి గెలుస్తాం, ఆత్మకూరు గెలుస్తాం, కందుకూరు గెలుస్తున్నాం. గుర్తు పెట్టుకోండి. మీరు ఎన్ని సర్వేలు చేసుకున్నా, ఎన్ని బుక్కులు రాసుకున్నా, మాకు కూడా ఒక జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఉన్నాడు. సైలెంట్ గా నడిచిపోతుంది. మీ పక్కన ఉండారే పాపం శ్రీనివాసులు రెడ్డి గారికి ఏం న్యాయం చేయలే మీరు. కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి పాపం అడ్రస్ లేకపోయాడు. బొలేరో ఎక్కితే రెండే రెండు సంవత్సరాలు అనేవాడు, బొలేరో ఎక్కితే పోలీస్ జీపు, స్టేషన్ నుంచి వస్తే రెండే రెండు సంవత్సరాలు అన్నాడు. అడ్రస్ లేకుండా పోయినాడు పాపం. వాళ్ళ కార్యకర్తలకి మీరు పట్టించుకునే పరిస్థితి, అడ్రస్ లేకుండా పోయింది. అజీ చేస్తారో అది మాత్రం దయచేసి మీకు చేతులు ఎత్తి దండం పెట్టి చెప్తున్నా, కులాల మధ్య చుచ్చులు పెట్టమాకండి. శ్రీధరన్న చెప్పుకుంటే అవ్వదునా స్టేజీల మీద కులాల మధ్య దయచేసి మీరు చిచ్చులు పెట్టకుండా. విపిఆర్ గారు, నేను ఒకటే చెప్తున్నా సార్, మీరు మాట్లాడకపోతే కూడా మాట్లాడిస్తున్నారు. మీ వెనకాల ఉండేది దుష్ట శక్తులు, వాస్తు ప్రాబ్లం ఉండేవాళ్ళు, అదన్నీ మీరు చూసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.